Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. నిరుద్యోగ యువత కోసం తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించిన రాజీవ్ యువ వికాస పథకం గురించి తెలిసిందే. అయితే ఈ పథకం కింద మొదటి విడతలో లక్షలోపు రుణాలు ఇవ్వాలని ప్రభుత్వం తాజాగా ప్రకటించింది. జూన్ రెండవ తేదీన అర్హులైన ఐదు లక్షల మందికి మంజూరు పత్రాలు ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. ఈ పథకం కింద మొదటి సంవత్సరంలోనే ఐదు లక్షల మంది యువతకు స్వయం ఉపాధి యూనిట్ల మంజూరు పత్రాలు అందించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే జిల్లా మంత్రుల అనుమతితో కలెక్టర్లు ఈ నెలాఖరుకు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ పూర్తి చేయనున్నారు. కేటగిరీ వన్ కింద యాభై వేల లోపు రుణాలను పూర్తిగా ఉచితంగా ఇస్తారు. ఇక కేటగిరీ టూలో యాభై వేల నుంచి లక్షలోపు రుణాలను ఒకటి పాయింట్ రెండు రెండు లక్షల మందికి ఇవ్వనున్నారు. ఇక ఇటీవల జరిగిన సమీక్షలో ఈ రెండు కేటగిరీలో అర్హులైన లబ్ధిదారులందరికీ వెంటనే రుణాలను మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. తొలి విడతలో లక్షలోపు రుణాలు మంజూరు చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని అధికారులు పేర్కొన్నారు.